నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు వచ్చేసి మనం ముకుందాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. మిర్చి సాగులో దాదాపు 2 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నటువంటి రైతుతో ఈరోజు ఉండడం జరిగింది. మనం ఈ వెరైటీ వచ్చేసి 2043 సింజెంటా వెరైటీ. ఇది వచ్చేసి బ్యాడ్గి వెరైటీ. దాదాపు ఈ మిర్చి సాగులో మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చాలా అత్యధికంగా దిగుబడులు సాధించేటువంటి మన తెలుగు రాష్ట్రాల్లో మన ఈ మిర్చి సాగును మాత్రం ఎంచుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ మిర్చి సాగులో దాదాపు గుంటూరు, అదేవిధంగా బళ్ళారి ఏరియా తర్వాత అనంతపురం జిల్లా కూడా చాలా విస్తీర్ణంగా ఈ పంటను సాగు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ పంటలో వచ్చేసి దాదాపు ఎకరాకు 10 క్వింటాల నుంచి 15 క్వింటాల వరకు దిగుబడి సాధించేటువంటి రైతులు కూడా ఉండడం జరిగింది. ఈ మిర్చి సాగులో ముఖ్యంగా నల్ల తామర, అదేవిధంగా జెమినీ వైరస్, వివిధ రకాలైనటువంటి పచ్చదోమ, ఈ తెగులు ఆశించడం ద్వారా చాలా వరకు పెట్టుబడుల భారం కూడా రైతులపైన పడుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సింజెంటా బ్యాడ్గి 2043 వెరైటీలో వచ్చేసి, అదేవిధంగా 5533 వెరైటీలు కూడా ఇవి కడ్డీ రకం అంటారు. ఇది వచ్చేసి బ్యాడిగి రకం. దాదాపు కడ్డీ రకాల్లో అయితే 20 నుంచి 25 క్వింటాల దిగుబడి సాధించే అవకాశం కూడా ఉంది. తర్వాత ఈ బ్యాడిగి రకాల్లో చూసుకుంటే మాత్రం కేవలం 10 నుంచి 15 క్వింటాల దిగుబడి మాత్రమే సాధిస్తున్నారు. కానీ ధరలతో పోల్చుకుంటే మాత్రము ఈ సింజెంటా 5533 వెరైటీలు అయితే 12,000 నుంచి 15,000 రూపాయల వరకు ధర అయితే పలుకుతోంది. ఈ బ్యాడిగి రకాలు చూసుకుంటే మాత్రము గత సంవత్సరం 75,000 వరకు ధరలు పలికాయి. ప్రస్తుతం 30 నుంచి 35 వేల రూపాయల ధర అయితే నడుస్తుందని రైతు తెలియజేస్తున్నారు. ఈ తోట వచ్చేసి రైతు అశోక్ గారిది. ప్రస్తుతం వారు మాట్లాడడానికి అయితే అవకాశం లేదు కాబట్టి మనమే మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది రైతులకు మొహమాటం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఈ వీడియోలో మనమే మాట్లాడడం జరుగుతుంది. ప్రస్తుతం ఇవి చూస్తే తోట మాత్రం 2 ఎకరాల విస్తీర్ణంలో దాదాపు ఈ 2043 వెరైటీ సింజెంటా రకాన్ని బ్యాడిగి అనేది వేశారు. ఇది వచ్చేసి 2 ఎకరాల విస్తీర్ణం, దాదాపు 19,000 మొక్కల వరకు వేయడం జరిగింది. అదే రకంగా పచ్చిమిర్చి కూడా 2 ఎకరాలలో సాగు చేయడం జరుగుతుంది. ఈ మిర్చి సాగుకు మాత్రం నల్లరేగడలతో పాటు ఎర్ర నేలలు కూడా అనుకూలమని చెప్తున్నారు రైతు. ఇది వచ్చేసి డ్రిప్ పద్ధతిలో సాగు చేయడం జరుగుతుంది. దాదాపు ఒక ఎకరానికి వచ్చేసి 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు పెట్టుబడులు అయితే అవుతున్నాయి. దాదాపు ఈ 2 ఎకరాల విస్తీర్ణంలో కలిసి 30 క్వింటాల వరకు దిగుబడి సాధించే అవకాశం ఉంది. కానీ పెట్టుబడి పోను 4 నుంచి 4.5 లక్షల రూపాయల పైగా ఆదాయం అయితే రేటు అనుకూలిస్తే మాత్రం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ మిరపనైతే ఎన్నుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో వచ్చేసి చాలా మొత్తంలో మాత్రం బత్తాయి, అదేవిధంగా దానిమ్మ ఇటువంటి హార్టికల్చర్ క్రాప్సే ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఎందుకంటే ఈ మిర్చిలో చూసుకుంటే మాత్రం కౌలు చేసేటువంటి రైతులు మాత్రం దాదాపు ఒక ఎకరానికి 40 నుంచి 45 వేల రూపాయలకైతే కౌలుకైతే చేస్తున్నాము. అదేవిధంగా ఈ కౌలు ఎక్కువ ఉండడంతో పాటు పెట్టుబడి కూడా చాలా పెరిగాయి. ప్రతి ఎరువు బస్తాలు చూస్తే కూడా చాలా ఎక్కువగా ధరల్లో ఉండడం వల్ల రైతుకి పెట్టుబడి భారం అధికమవుతోంది. వచ్చేటువంటి దిగుబడులు కూడా చాలా తక్కువే ఉన్నాయి. ఎందుకంటే సరైన వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో దిగుబడుల్లో కూడా ఎంతో తగ్గుదల ఉందని రైతు అశోక్ గారు అయితే తెలియజేస్తున్నారు. ఇది ఇవాల్టి తెలుగు రైతు నేస్తం. నమస్తే.